వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కొనసాగుతున్నాయి. అయితే రేపు 2వ తారీఖు నుంచి నామినేషన్లు పర్వం కొనసాగుతుంది. మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే చాలా మంది నిరుద్యోగులకు కావచ్చు, చదువుతున్నట్టుగా విద్యార్థులకు కావచ్చు, కేర్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. ఇందులో ఇప్పుడు మనం లైబ్రరీ దగ్గర ఉన్నాం. ఒకసారి చూడొచ్చు ఎలా చదువుకుంటుంటారో. ఈ విధంగా చదువుకొని కాస్త మధ్యలో మధ్యలో జస్ట్ వాటర్ తాగటం, టీ తాగటం, జస్ట్ బ్రేక్ తీసుకుంటారు, మళ్ళీ చదువుతుంటారు అన్నట్టు. ఎందుకంటే ఈ విధంగా గంటల తరబడి చదువుతుంటారు పిల్లలు. అటు కూడా చూడొచ్చు, అట్లే అదే విధంగా ఈ విధంగా చూడొచ్చు. లైబ్రరీ దగ్గర ఉన్నట్టు పరిస్థితిని ఒకసారి చూడొచ్చు. ఇదంతా ఏంటంటే ఇదే లైబ్రరీ నుంచి, ఇదే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కొన్ని వందల మంది నాయకులు బయటికి వెళ్ళారు, ఉద్యోగులు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, దాంతోపాటు చాలా మంది అగ్రికల్చర్ సైంటిస్టులు, చాలా మంది వివిధ దేశాలు ఉన్న ఉద్యోగులు కూడా తయారయ్యారు మన దగ్గర. అన్న, ఏం చదువుతున్నావు అన్న?
నాది ఇక్కడ పీజీ అయిపోయింది.
పీజీ అయిపోయింది. దేనికి ప్రిపేర్ అవుతారు?
నేను గ్రూప్ 1 ప్రిపేర్ అవుతాను.
గ్రూప్ 1 ప్రిపేర్ అవుతారు. Okay okay.
నా పేరు ఈశ్వర్.
ఓకే.
ఈ నిరుద్యోగ సమస్యల మీద పోరాటం చేసి మరి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో పేపర్ లీకేజ్ కానీ మరి నిరుద్యోగుల పట్ల చూపినటువంటి అసహనానికి మరి మేమంతా ఏకమై బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించడంలో కీలక పాత్ర పోషించినాం.
అవును.
అలాగే కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పేసి నిరుద్యోగ బస్సు యాత్ర చేసినాం. తెలంగాణ వ్యాప్తంగా ఓటర్లను చైతన్యపరిచినాం. మరి నిరుద్యోగ చైతన్య యాత్ర నార్త్ తెలంగాణ కన్వీనర్ నేను.
ఓకే.
అలాగే మరి ఏదైతే ప్రవళిక సోదరి సూసైడ్ చేసుకుందో అశోక్ నగర్ లో, మరి ఆమె సూసైడ్ ను నిరసిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి పోరాటం చేసిన దాంట్లో ప్రభుత్వము అకారణంగా నా పైన మరి A1 గా కేసు పెట్టి మరి ఇప్పటికీ ఆ కేసు కొనసాగించారు.
నర్సంపేట అమ్మాయి కేసు పెట్టిందా? మరి ఎట్లా కేసు పెడితే మరి ఇప్పుడు గ్రూప్ 1 ఎట్లా అప్లై చేసారు, ఎట్లా రాస్తారు?
కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. మరి ఆ కేసు మరి బూటకపు కేసు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ దాన్ని ఎత్తేయడానికి ఒక ఆలోచనకైతే రావడం జరిగింది అన్నట్టు.
ఓకే. ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఎమ్మెల్సీ ఎన్నికలు, ఎట్లా చూస్తారు?
అవును,
ఎందుకంటే ఓ పక్క విద్యావేత్తలు, మరో పక్క రాజకీయ నాయకులు అంతా రెడీ అవుతారు.
అవును,
ఎట్లా చూస్తారు ఎన్నికల్లో? ఎందుకంటే ఆయన విద్యావేత్త అశోక్ సార్ పోటీ చేస్తున్నారు, మిగతా రాజకీయ నాయకులు కూడా పోటీ చేస్తున్నారు వివిధ పార్టీల నుంచి.
అవును, అవును.
ఎట్లా చూస్తున్నారు దీన్ని?
ఖచ్చితంగా మరి ఈరోజు నిరుద్యోగ వ్యవస్థ ఏ విధంగా ఉంది తెలంగాణలో అనేది మీకు తెలుసు, మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగికి తెలుసు. ఆనాడు 10 సంవత్సరాల క్రితం ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో మరి ఆ రాష్ట్రం మరి ఏదైతే ఆకాంక్షలు ఉన్నాయో మళ్ళీ నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి దాంట్లో బీఆర్ఎస్ ప్రభుత్వము ఫెయిల్ అయినటువంటి సందర్భంగా మరి రాష్ట్రంలో నిరుద్యోగ వ్యవస్థ అనేది కూని గురి కాబడింది.
అవును.
కాబట్టి ఈరోజు నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసిండు అశోక్ సార్, ఖచ్చితంగా మనం ఆమోదయోగ్యం తెలపాల్సిందే.
సో రాబోయే రోజుల్లో నిరుద్యోగులంతా ఏకతాటిపైకి వచ్చి నిరుద్యోగ సమస్యల పైన ఎవరు ముందుకు వస్తున్నారు, ఎవరు పోరాడుతున్నారు అనేది గమనించాలి. ఎందుకంటే మనము ఒక ఉన్నత విద్య అభ్యసించిన వాళ్ళము, గ్రాడ్యుయేట్స్ కాబట్టి మనకేం కావాలి, మన సమస్యల కోసం కొట్లాడే వాళ్ళు ఎవరు, ఎవరిని ఎన్నుకోవాలనేది చెప్పేసి మనం కూలంకషంగా ఆలోచన చేసి మరి ఓటును వినియోగించాల్సినటువంటి అవసరం ఉంది.
అవును. ఓకే, ఇంకోటి ఏంటంటే ఈ ఏమంటారు ఆమ్యం మేలకు ఏమన్నా అటు ఇటు అవుతుందా? ఎందుకంటే అంత రాజకీయ నాయకులు డబ్బులు గుప్పి రాజకీయాలు చేస్తుంటారు కదా.
నేను ప్రత్యేకంగా చెప్పాల్సింది నిరుద్యోగులకు ఒకటే, ఇక్కడ మనము ఉన్నత విద్యను అభ్యసించిన వాళ్ళుగా, మరి ఏదైతే పిహెచ్డీలు పీజీలు చేసిన వాళ్ళుగా, చైతన్యం కలిగినటువంటి వ్యక్తులుగా మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళం.
అవును, పీహెచ్డీలు చేసారు. అవును, అవును,
కాబట్టి డబ్బుకు ప్రలోభపడడం అనేది అంత ఈజీ అవివేక చర్యగా నేను భావిస్తా ఉన్నాను.
అవివేక చర్య,
ఆ దిశగా ఎవరు ఆలోచన చేయొద్దు. మన కోసం మన సమస్యల పైన పోరాటం చేసే వాళ్ళనే ఎన్నుకోవడానికి ఆలోచన చేద్దాం.
ఎవరైతే బెటర్ ఉంటుంది అంటారు ఇప్పుడు పోటీ చేసే వాళ్ళు?
అది ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రంలో గత 2 సంవత్సరాల కాలంగా మీరు చూస్తా ఉన్నారు, అశోక్ నగర్ వేదిక కావచ్చు, లేదంటే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ వ్యవస్థ పైన చాలా రకాలుగా పోరాటం చేసిండు అశోక్ సార్. మరి మీరు చూస్తా ఉన్నారు, అనేక కేసులు బనాయించారు. ఈ రోజు ప్రవళిక ఇష్యూ చేసిన దాంట్లో నేను A1 గా ప్రభుత్వం నా మీద కేసు పెడితే ఆయన కూడా దాంట్లో A3గా A4 గా ఉన్నటువంటి సందర్భం.
అవును.
అంటే మేము కలిసి పోరాటం చేసినటువంటి సందర్భం ఉంది. కాబట్టి అశోక్ సార్ కూడా నిరుద్యోగ సమస్యలను మరి చట్టసభల్లో మరి ఖచ్చితంగా వాయిస్ వినిపించే వ్యక్తి కాబట్టి ఆ దిశగా తెలంగాణ సమాజము నిరుద్యోగులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఏ ఏ సమస్యలు ఇప్పుడు కొన్ని పోస్టులు పెంచుతున్నారు, పెంచలేదు. డిఎస్సి కూడా పోస్టులు మెగా డిఎస్సి అన్నారు, అది కూడా పెంచలేరు. ఇట్లా ఇలాంటి అంశాలు ఇంకా అట్లే ఉన్నాయి కదా. ప్రభుత్వం మారింది కానీ సమస్యలన్నీ అట్లే ఉన్నాయి అనుకోవచ్చా?
డెఫినెట్ గా అండి. ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాంట్లో పేలవమైన ప్రదర్శన కనబరిచింది బీఆర్ఎస్ ప్రభుత్వం.
అవును
అందుకనే మేము అంతా కలిసి ఏకతాటిపైకి వచ్చి ఓడించినాం బీఆర్ఎస్ ప్రభుత్వం.
అవును.
ఆ క్రమంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినాం. కాంగ్రెస్ పార్టీ కూడా పోస్టుల పెంపుదల అనేది ఆలోచన చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు కూడా ఆశాజనకంగా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల. కాబట్టి ప్రభుత్వము ఖచ్చితంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిరుద్యోగ సమస్యకు పెద్దపీట వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పోస్టులు పెంచి మరి నిరుద్యోగులు మరి ఏదైతే కలలు కన్నారో ఆ ఉద్యోగాలు సాధించేదానికి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మరి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా మరి నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉంది.
అయితే ఇప్పుడు ఉన్నటువంటి సందర్భంలో మరి ఈ పార్టీలకు అతీతంగా మనం మాట్లాడుకుంటే నిరుద్యోగ సమస్య పైన అనేక రకాలుగా నిరంతరంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి అశోక్ సార్, మనకు తెలిసినటువంటి విషయం. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేద్దాం. ఒకసారి అవకాశం ఇస్తే ఇంకా మరిన్ని మరి మన పట్ల మరి ఇంకా దృఢంగా పనిచేసే అవకాశం కలిగిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే, ఇంకోటి ఏంటంటే ఆ జనగా రాజకీయ పార్టీలకు ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధం లేదు కదా, అట్లా చూడకూడదు కదా.
చూడవద్దు.
ఎందుకంటే అసలు ఇది అన్న అసలు దాంట్లోనే ఉంది అర్థం, గ్రాడ్యుయేట్స్ ఎన్నిక అది.
నేను ఏమంటున్నంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాస్ ఎన్నిక.
గ్రాడ్యుయేట్స్ నిర్ణయం. మాస్ ఎన్నిక కాదు.
కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థి తీన్మార్ మల్లన్న కూడా అనేక సమస్యల మీద పోరాటం చేశారు. కానీ ఇక్కడ నిరుద్యోగ సమస్యను ఒకటి పక్కన చూద్దాం, సామాజిక సమస్యలను పక్కన చూద్దాం. తీన్మార్ మల్లన్న అనేక సమస్యల పైన పోరాటం చేసినప్పటికీ మరి ఓన్లీ నిరుద్యోగ సమస్యల మీద పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి మరి అశోక్ సార్ గారు. కాబట్టి ఆ దిశగా మనం ఆలోచన చేద్దాం. నిరుద్యోగ గ్రాడ్యుయేట్స్ అంటేనే నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశం. రేపొద్దున నిరుద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులుగా మారాల్సినటువంటి అవసరం.
మారతారు.
కాబట్టి ఈ రెండు అంశాల పైననే ఎవరైతే పోరాటం చేస్తారో వాళ్ళకు అవకాశం ఇస్తే మన ఆ సమస్యలు త్వరితగతిన మరి సమస్యలు పరిష్కారం అయ్యి మన యొక్క జీవితాల్లో వెలుగు నిండడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు పార్టీలకు అతీతంగా అభ్యర్థులను గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఏ పార్టీకి ఓటు వేయాల్సినటువంటి అవసరం లేదు. నిరుద్యోగ సమస్యనే ఏకైక ఎజెండాగా నిరుద్యోగులకు సంబంధించి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తినే మనం అంతిమంగా ఎన్నుకోవాల్సినటువంటి సందర్భము ఉన్నది. ఈ ప్రభుత్వాలకు కూడా నేను పార్టీలకు అతీతంగా, నేను కాంగ్రెస్ పార్టీకి మద్దతుదారుడిని అయినప్పటికీ కూడా ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు అనేది నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశం. కాబట్టి ప్రభుత్వాలకు కూడా మనం ఏం చెప్పాలంటే నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వాలు ఫెయిల్ అయితే కనుక నిరుద్యోగులు పార్టీలకు అతీతంగా ఏకతాటిపైకి వస్తారు. మరి ఎవరైతే నిరుద్యోగ సమస్యల మీద పోరాటం చేస్తారో పార్టీలకు అతీతంగా వాళ్ళనే ఎన్నుకుంటారు అనేది ఒక ఇండికేషన్ ప్రభుత్వాలకి ఇవ్వాలి.
వాళ్ళనే ఎన్నుకోవాలి.
అప్పుడు మన విద్యా వ్యవస్థ కానీ నిరుద్యోగుల యొక్క జీవితాలు కానీ కొంచెం మంచిగా మారడానికి అవకాశం ఉంటుంది అనేది నా ఉద్దేశం.
అవును. ఇంకోటి ఏంటంటే ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి కదా నిరుద్యోగులే, అంటే ఇప్పటికి తీరలేదు కదా, ఏం తీరలేదు కదా, మరి వాటిని అన్నింటిని ఫైట్ చేయాలంటే అశోక్ సార్ లాంటి వాళ్ళు అయితేనే గట్టిగా.
తీరలేదు. డెఫినెట్ గా అండి, డెఫినెట్ గా. ఇప్పుడు కూడా మేము కాంగ్రెస్ పార్టీకి మాకు అవకాశం దొరికినప్పుడల్లా చెప్తా ఉన్నాము, ఏదైతే మనము పెంపుదల అంశంలో, వేకెన్సీస్ పెంపుదల అంశంలో మనం మాట ఇచ్చినామో, మరి ప్రచారానికి సంబంధించినటువంటి అంశంలో వాటిని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
నిరుద్యోగులే కలిసికట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు కాబట్టి వాళ్ళు ఏదైతే కలలు కన్నారో వాటిని నిజం చేయాలి, పోస్టులను పెంపుదల చేయాలి, సకాలంలో మరి అవినీతి రహితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు పూర్తి చేయాలి, లీకులు లేకుండా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
నోటిఫికేషన్ లీకులు లేకుండా
ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాలను ప్రశ్నించే క్రమంలో అశోక్ సార్ ముందున్నారు కాబట్టి నిరుద్యోగ సమస్యకు సంబంధించి ఆయనను ఎన్నుకునే దిశగా మనము ఆలోచన చేయాల్సినటువంటి డెఫినెట్ గా నాకున్న అవగాహన ప్రకారం ఖచ్చితంగా నిరుద్యోగుల పట్ల అశోక్ సార్కి సానుకూలంగా ఉన్నటువంటి సందర్భం అయితే కనిపిస్తా ఉంది.
గెలుస్తారు, ఈజీ గెలుస్తారా అశోక్ సార్? సమాచారం
రాబోయే రోజుల్లో ఇంకా దాన్ని మనము ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం.
చెప్తారా మరి ఇప్పుడు మీరు కొంతమంది ఓటర్లకు ఇట్లా మన నిరుద్యోగ సమస్యలు పరిష్కరించి అశోక్ సార్కు ఓట్ చేయాలన్నట్టు అభిప్రాయాన్ని మీరు
డెఫినెట్ గా అంటే అశోక్ సార్ గారు నాకు చాలా దగ్గర వ్యక్తి. మేము ఆయనకు వెన్నాటి ఎప్పటికప్పుడు ఫోన్ ఉద్యమం చేసేటప్పటి నుంచి మేము చాలా దగ్గరగా ఉన్నటువంటి సందర్భం ఉంది కాబట్టి డెఫినెట్ గా చెప్తాం.
అంటే ఉద్యమం చేసే కాలంలో
ఇప్పుడు మేము తీన్మార్ మల్లన్నకో లేకపోతే ఇంకో టిఆర్ఎస్ పార్టీకో వ్యతిరేకంగా మేము చేయట్లేదు.
అవునవును, మా ప్రతినిధి
ఇప్పుడు ఉన్న వ్యక్తి సమస్యల మీద పోరాటం చేస్తున్న వ్యక్తి, నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలను ఎండగడుతున్న వ్యక్తి కాబట్టి డెఫినెట్ గా మేము బాహటంగానే ఆయనకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులను మరి పిలిపిస్తా ఉన్నాం ఈ సందర్భంగా. దాంట్లో తప్పేం లేదు. కాబట్టి నిరుద్యోగులందరూ ఖచ్చితంగా ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి అశోక్ సార్కి ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి అయితే నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
చెప్తున్నాను. రైట్. అంటే ఇది ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నట్టుగా నిరుద్యోగులు విద్యార్థుల యొక్క అభిప్రాయం. ఇలాంటి వ్యక్తులకు అవకాశం ఇస్తే మంచి పోరాటం చేస్తారు, అందులో కౌన్సిల్ వినిపిస్తారు, పరిష్కరించే విధంగా పోరాడతారు. అశోక్ సార్ లాంటి వాళ్ళైతేనే ఇలాంటి సమస్యలు, విద్యార్థుల సమస్యలకు, నిరుద్యోగ సమస్యలకు ఓ పరిష్కారం చూపించే అటువంటి అవకాశాలు ఉంటాయన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు నిరుద్యోగులు. ఇది ఉస్మానియా యూనివర్సిటీ యొక్క పరిస్థితి.